హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel. And అందరికీ ముందుగా విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. సో లేట్గా వస్తున్నాయి, అందరూ ఏమనుకోకుండా ప్లీజ్ పూర్తిగా చూడండి. అండ్ ఇది ఉగాది రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే నేను ఈ ముగ్గు వేశాను ఉగాది రోజు మార్నింగ్ మార్నింగ్ లేచి. అండ్ ఆ రోజు నేను చేసుకున్న ఐటమ్స్ చాలా ఉన్నాయి, కాకపోతే ప్రత్యేకించి నాకు బాగా నచ్చిన మూడు ఐటమ్స్ అదేనండి ఉగాది పచ్చడి. అందరికి తెలిసింది, కామన్గా ఉగాది రోజు అందరూ చేసుకుంటారు. సో దాంతోపాటు ఇంకా బొబ్బట్లు, ఇంకా మామిడికాయ పులిహోర ఎలా చేశానో చూపిస్తా. ఫస్ట్ అయితే మనము బొబ్బట్ల కోసం ఒక కప్పు శనగ బ్యాళ్ళు తీసుకున్నాను అనమాట, పచ్చనగ బ్యాళ్ళు. సో ఆ ఒక కప్పు మొత్తం ముందైతే ఆ పప్పు అయితే మంచిగా క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. దాంట్లో ఒక కప్పు పప్పుకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని గ్యాస్ మీద పెట్టి ఆన్ చేసేసాను అనమాట. ఈ గ్యాప్లో ప పక్కనే పొంగలన్నం చేద్దామని చెప్పేసి పెసరపప్పు బియ్యం అవి అయితే వాష్ చేసి అవి కూడా పక్కన పెట్టేశాను. సో ఈ లోపు అయితే కుక్కరు విసిల్స్ రావడం స్టార్ట్ అయిపోయింది. సో జస్ట్ త్రీ విసిల్స్ రాగానే దింపాను, కనిపిస్తుంది కదా ఉడికింది. సో ఇలా ఉడికినాక ఒక్కసారి ఒక పప్పును పట్టుకొని ఇలా మెదిపి చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట ఉడికిందా లేదా అని. సో అందులో నుంచి వచ్చే ఆవిరి వల్ల కెమెరా లెన్స్ మొత్తం డల్ అయిపోయింది కాసేపటికి, మళ్ళీ నార్మల్ అయినాయి అనమాట. సో ఒకసారి చూస్తే ఉడికిందా లేదా తెలుస్తుంది. సో దీన్ని నేనేం చేశానంటే ఉడికిందా లేదా చెక్ చేసిన తర్వాత ఒక జల్లెడి గిన్నెలో వంపేశాను. సో ఆ వాటర్ అలా ఉండేలోకి ఈ గ్యాప్లో ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక జస్ట్ టీ గ్లాస్ కంటే తక్కువ కూడా వాటర్ యాడ్ చేసి, సో ఒక కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి అందులో టూ కప్స్ బెల్లం వేసుకుంటున్నాను. సో అంతకన్నా తక్కువైనా పర్లేదు. ఇలాచీని ఇలా ఫ్లేవర్ కోసం పౌడర్ చేసి ఇప్పుడు ఈ ఈ స్టేజ్లోనే వేసుకోవాలి. సో ఇందాక జల్లెడి గిన్నెలో వేసాం కదా శనగబ్యాళ్ళు, వాటిని అయితే మిక్సింగ్ జార్లోకి వేసి వాటిని ఇలా పౌడర్ చేసుకోవాలి. అండ్ ఇలా బెల్లం పూర్తి కరిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి దాన్ని మొత్తం పూర్తిగా కలిపి పెట్టుకోవాలన్నమాట.
బెల్లం బాగా ఉడికేటప్పుడు మనము ఆ శనగబేళ్ళ పిండి ఉంది కదా, దాన్ని కలిపి కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు బొబ్బట్ల కోసము ఇదిగోండి మైదా తీసుకున్నాను టూ కప్స్.
చూపించండమ్మా అది.
ఆ టూ కప్స్లో కొద్దిగా పసుపు వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఆయిల్ వేసి ఇలా మంచిగా చాలా సాఫ్ట్గా మెత్తగా కలిపి పక్కన పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ అట్లా.
నేను వస్తున్నాగమ్మా, చెయ్య నేను ఒక్క
సో ఒక కవర్ పాలిథిన్ కవర్ తీసుకుని దాని మీద నెయ్యి రాసి దాని మీద ఇట్లా బొబ్బట్లు మైదా పిండి కలిపి పెట్టాం కదా, అది ఇలా పరిచి దాంట్లో మనం ఇందాక పూర్ణానికి తయారు చేసాం కదా శనగపిండితో, సో దాన్ని అయితే ఇట్లా కవర్ చేసి బొబ్బట్లు అయితే మంచిగా తట్టుకుంటూ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే నేను ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఒక చేతితో చేసుకుంటున్నాను అనమాట. సో అందువల్ల వీడియో అనేది షేక్ అవుతుంది. సో అర్జెంటుగా కెమెరా మ్యాన్ కానీ కెమెరా ఉమెన్ కానీ నాకు అవసరం ఉంది, చూద్దాం ఇన్ ఫ్యూచర్లో.
సో ఫైనల్గా ఇలా అయితే అద్దుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం ఒక రౌండ్ షేప్లో ఇలా చేత్తో అనుకున్న తర్వాత ఆల్రెడీ ప్యాన్ని హీట్ చేసి ఉన్నాము, మంచిగా గ్యా గ్యాస్ మీద పెట్టాను. దాని మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా ఆ ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని మనం ఇందాక చేత్తో తట్టుకున్నాం కదా దాన్ని అయితే వేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలన్నమాట. చపాతీ లెక్క అట్లా కావాలని అవసరం లేదు, లైట్గా అటు ఇటు రోస్ట్ అయితే సరిపోతుంది. సో మన నేతి బొబ్బట్లు ఎంతటితో రెడీ అయిపోతుంది అనమాట సింపుల్గా. సో ఉగాది రోజనే కాదు, నాకు అండ్ మా పాపకి ఇద్దరికి కూడా ఫే మోస్ట్ ఫేవరెట్, ఇంక్లూడింగ్ మా వారు కూడా. సో ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేసుకుంటూ ఉంటాము, ఒక టూ త్రీ మంత్స్కి ఒకసారి అట్లా. ఇప్పుడంటే అంటే వీక్లీ ఏం కాదు కానీ అట్లా కంటిన్యూగా చేసుకుంటూ ఉంటాము. సో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, మైదా పిండితోనే చేసుకోవాలని ఏం లేదు. కానీ ఇదిగో ఇట్లా మనం ప్యాన్ మీద వేసేసుకొని రెండు వైపులా లైట్గా కాల్చుకోవటమే అనమాట. అంత చపాతీలాగా అవసరం లేదు. సో సై ఎడ్జెస్లో ప్లస్ పైన కూడా నేనైతే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ సైడ్ కూడా ఇట్లనే ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి అలా అన్నీ చేసేసుకున్నాను అనమాట. మంచిగా నెయ్యి ఆయిల్ ఇవి రెండు కలిపి మైదా బాగా చాలాసేపు ఉత్తి తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే ఇలా సాఫ్ట్గా అయిపోతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది అనమాట. వేడి మీద తింటే చాలా బాగుంటుంది. ఇన్ కేస్ చల్లారిన తర్వాత తినాలనుకుంటే మళ్ళీ ఒకసారి ప్యాన్ మీద వేసి నెయ్యి వేసి హీట్ చేసుకొని తినండి, అప్పుడే అసలైన టేస్ట్ వస్తుంది. లేకపోతే పూర్తిగా చల్లారినాక తింటే నాకు ఎందుకు అంత తిన్నాము అన్న ఫీల్ అయితే రాదు అనిపిస్తుంది. సో ఫైనల్గా ఇదిగోండి మన బొబ్బట్లు అయితే రెడీ అయిపోయింది. వన్ బై వన్ ఇట్లా అయితే కంప్లీట్ చేసిన అనమాట. నా వీడియోస్ అన్నీ కూడా చాలా లేట్ వస్తున్నాయి, కొంచెం పర్సనల్ వర్క్లో బిజీ ఉన్నాను, ఏమనుకోవద్దండి. కొంచెం వీడియోస్ అన్నీ కూడా పూర్తిగా చూడండి. ఇంకా నెక్స్ట్ ఉగాది అంటే మెయిన్ ఐటమ్ ఏంటిది, ఉగాది పచ్చడి. సో అది ఎలా చేశానో చూసేస్తారండి. ఉగాది అనగానే షడ్ రుచులు గుర్తొస్తాయి. అదే తీపి కోసం బెల్లం నానేసాను, సో పులుపు కోసం చింతపండు, వగరు కోసం మామిడికాయ, చేదు కోసం వేప పువ్వు, ఇంకా ఉప్పు కోసం కల్లుప్పు ఒక స్పూను, ఇంకా కారం కోసం మిరియాలు. సో మిరియాలు ఇంకా కల్లుప్పు కలిపి మెత్తగా ద అంటే దంచి తర్వాత నానబెట్టిన బెల్లంలో ఈ మామిడికాయలు, చింతపండు ఇంకా అదనమాట వేప పువ్వు అన్నిటినీ కలిపేయటమే. ఈ మధ్య కాలంలో రకరకాల ఐటమ్స్ వేసి ఉగాది పచ్చడి అయితే చేస్తున్నారు. అది ఉగాది పచ్చడి కాదు, షడ్ రుచులు కలిస్తేనే ఉగాది పచ్చడి. నేను ఏవైతే వేసినా అవి మాత్రమే వేస్తారు. అండ్ ఫైనల్గా నేను ఇందాక చెప్పాను కదా మిరియాలు అండ్ కల్లుప్పు కలిపి దంచి వేసానని, ఇలానే అనమాట. సాల్ట్ వేయరు, కల్లుప్పే వేస్తారు. కానీ ఈ మధ్యకాలంలో అందరూ సాల్ట్, కారము అవన్నీ వేస్తున్నారు, అవన్నీ వెయ్యరు ఉగాది పచ్చళ్ళలో. ఇంకా ఫైనల్గా నా మోస్ట్ ఫేవరెట్ ఐటమ్ ఎస్, మామిడికాయ పులిహోర అనమాట. సో ఉగాది రోజు ఖచ్చితంగా చేస్తాను నేనైతే. సో దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. సో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, ఇంకా main mango. So gas on చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా ఫ్రై వేడైనాక అందులో పోపు గింజలన్నీ వేసేసాను. సో జీలకర్ర, పచ్చిశనగబెల్లు, ఇంకా మినుములు అవన్నీ వేసేసిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఎండుమిర్చి వేసి అవి కూడా కొంచెం గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా కలుపుకొని కరివేపాకు వేసుకున్నాను. దాంట్లో కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో పల్లీలు ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకుంటా, ఎందుకంటే పురుగాడకుండా ఉంటుంది అనమాట. ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు ముందే ఫ్రై చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. సో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నా. సో ఇవన్నీ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకొని మామిడికాయని ఈ విధంగా నేను ముందే తురిమి పెట్టుకున్నాను అనమాట. సో ఈ పోపులో ఆ మామిడి తురుముని వేసుకొని కొంచెం అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. జస్ట్ టూ మినిట్స్లోనే మగ్గిపోతుంది, తురుము ఎక్కువసేపు ఉడకదనమాట. సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. సో ఇలా అన్నిటిని మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ టైంలో మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో మీ టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది చూస్తున్నారు కదా, అంత అలా సపరేట్ అయ్యేంత వరకు మామిడికాయని ఉడికించుకోవాలి. జస్ట్ టూ త్రీ మినిట్స్లోనే వచ్చేస్తుంది, ఎక్కువ టైం అయితే తీసుకోదనమాట. సో తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి నేను ఆల్రెడీ ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్లో రైస్ని ఇందులో వేసి కలుపుకుంటున్నాను. అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ. సో ఫైనల్గా ఇదిగోండి, నేను మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఉగాది పచ్చడి దేవుడి దగ్గర పెట్టుకొని ఇదిగోండి బెల్లపన్నము, ఇంకా ముద్దపప్పు, నెయ్యి ప్రసాదంగా పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని మేము అందరం వన్ బై వన్ నమస్కారం తీసుకున్న చేసుకున్నాము దేవుణ్ణి. సో ఇక్కడ మా వారైతే పిల్లలకి తీర్థం ఇస్తున్నారు, కొబ్బరి నీళ్ళు అనమాట. ఇంకా అందరం ఉగాది పచ్చడి టేస్ట్ చూస్తున్నాము. సో మీకు కూడా వన్స్ అగైన్ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. సో ఆ రోజు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇవి అనమాట మా ఇంట్లో చేసిన ఐటమ్స్: ముద్దపప్పు, బెల్లపన్నము, నెయ్యి, ఇంకా మామిడికాయ పులిహోర. సో నచ్చిందనే అనుకుంటున్నాను. సో ప్రతి వీడియోని పూర్తిగా చూస్తున్న చూడండి, సపోర్ట్ చేయండి. అండ్ మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫైనల్గా ఇదిగోండి, నేను ఉగాది రోజు చేసిన ఐటమ్స్ అన్నీ ఒకటే దాంట్లో: బొబ్బట్లు, బెల్లపన్నం, మామిడికాయ పులిహోర, ఉగాది పచ్చడి, రోటి పచ్చడి, వైట్ రైస్, నెయ్యి అనమాట. సో ఇది ఇలా మా యొక్క ఉగాది అయితే స్టార్ట్ అయింది, ఎండ్ అయింది అనమాట. సో ఈ నెక్స్ట్ ఇయర్ వరకు కూడా అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్ హెల్దీగా వెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక వీడియోతో కలుద్దాం. So please like, subscribe and share. Thank you అండి, thanks a lot once again. అందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. Have a great year. Thank you, thanks for watching.